భద్రాద్రి కొత్తగూడెం జిల్లా అన్నపురెడ్డిపల్లి మండలం అబ్బుగూడెం గ్రామంలో రైతులు ఆందోళనకు దిగారు. తాము కష్టించి పండించిన ధాన్యం వర్షాలకు తడిసి ముద్దయిపోతుందని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఇంత జరుగుతున్నా అధికారులు పరిశీలనకు రాకపోవడం దారుణమని వాపోయారు. గిట్టుబాటు ధర ఇవ్వకపోగా బోనస్ లాంటివైతే అడ్రస్ లేకుండా పోయాయని మనోవేదనకు గురవుతున్నారు. వర్షాలు వచ్చే సమయంలో రైతులకు సలహాలు సూచనలు ఇవ్వాల్సిన అధికారులు కార్యాలయాలకు పరిమితమవుతున్నారని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. రైతులపై ఎందుకంతటి చిన్నచూపని అబ్బుగూడెం రైతులు మండిపడుతున్నారు. వెంటనే అధికార ప్రజాప్రతినిధులు అధికారులు స్పందించి న్యాయం చేయాలని డిమాండ్ చేస్తున్నారు. లేని పక్షంలో పెద్ద ఎత్తున ఆందోళన చేపడతామని హెచ్చరించారు.